కార్తీకంలో ఈ తప్పులు అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఇది శివపార్వతులకు, లక్ష్మీనారాయణులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అందుకే దీన్ని శివదామోదర మాసం అని కూడా అంటారు. అటువంటి ఈ మాసంలో గోహత్య, మాంసభక్షణం అంటే మాంసాన్ని తినడం, స్త్రీలను అవమానించడం అస్సలు చేయకూడదు. ఈ మాసంలో ఇంటికి ఎవరైనా భిక్షం వస్తే ఖచ్చితంగా వేయాలి, లేదు కాదు అనకూడదు. ఈ మాసంలో సాక్షాత్తు శివుడే తమ భక్తులను పరీక్షించడానికి వస్తారని పురాణ గాథల ద్వారా తెలుస్తుంది. గురువులను, పండితులను, బ్రాహ్మణులను అస్సలు అవమానించరాదు. బ్రాహ్మణులకు సేవ చేయాలి. దైవనింద చేయరాదు. దేవుణ్ణి తిడితే గోహత్య చేసిన దానికన్నా మహాపాపం. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ముఖ్యంగా ఈ మాసంలో స్త్రీలను అవమానించరాదు, తిట్టరాదు, కొట్టరాదు. స్త్రీలను పూజనీయంగా గౌరవించాలి. అప్పుడే మహాలక్ష్మి అనుగ్రహం పొందుతారు. ఇంటిలో అష్టైశ్వర్యాలు వస్తాయి. ఇంటిలో దీపారాధన లేకుండా ఉండకూడదు. అనునిత్యం దీపారాధన చేయాలి. అలా చేయలేని వారు కార్తీక పౌర్ణమిన ఖచ్చితంగా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. ఇంటిలో తులసి చెట్టును కానీ రావి చెట్టును కానీ నరకడం అస్సలు చేయవద్దు. ఈ రెండు చెట్లు విష్ణువు మరియు మహాలక్ష్మి ప్రతిరూపాలు. ఇంటికొచ్చిన అతిథులను మరియు పేదవారిని అస్సలు అవమానించరాదు. ఈ నెలలో వచ్చే భగినీ హస్త భోజనం రోజున అన్నదమ్ములను ఇంటికి పిలిచి సమాదరించాలి. పొరపాటున కూడా నిందించడం, అవమానించడం చేయకూడదు. ఈ నెలలో ఏదైనా కానీ మంచైనా చెడైనా అధిక రేట్ల ఫలితాన్ని ఇస్తుంది గనక పొరపాటున కూడా మనుషుల నోటి వెంట అపశకునాలు, అమంగళాలు పలకరాదు. ఈ నెలలో ప్రతి ఒక్కరిని దైవ సమానులుగా చూడాలి. పేద ధనిక భావం చూపించకూడదు. అందరినీ సమదృష్టితో ఆదరించాలి, సత్కరించాలి. ఈ నెలలో కార్తీక పురాణం వినడం అత్యంత శుభప్రదం. కానీ ఎవరైతే పురాణ పఠనం చేస్తున్న వారిని నిందిస్తారో వారికి అత్యంత పాపం కలుగుతుంది. ఈ మాసంలో మారేడు చెట్టును కానీ ఉసిరిక చెట్టును కానీ అస్సలు నరకకూడదు. వేప చెట్టును పూజించాలి. ఈ మాసంలో పురాణ పఠనం అత్యంత పుణ్యప్రదం. మన ఛానల్లోనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం స్పెషల్ పూర్తి కార్తీక పురాణం చదవబోతున్నాం. పూజ, జప, ఉపవాస, దాన ధర్మాలతో ఈ మాసంలో ఎంతటి కష్టమైన కోరికైనా నెరవేరుతుంది. మన ఛానల్లోనే కార్తీక పురాణం పూర్తి ముప్పై రోజుల సిరీస్ జరగబోతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అందరం తరిద్దాం.